Hi friends, welcome to my farms. నా పేరు కిరణ్. నా ఛానల్ ఫస్ట్ టైం వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ యాక్టివేషన్ చేసుకోండి. సో ఈరోజు వీడియోలో అయితే నేను స్మార్ట్ నేపియర్ గురించి A to Z నాకు తెలిసినవి చెప్పడం జరుగుతుంది. సో నేనైతే ఈ 4G bullet smart Napier present అయితే నా పొలంలో ఉంది. సో ఎనిమల్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి ఇవి ఒక 3 సార్లు, స్మార్ట్ నేపియర్ ఒక 2 సార్లు పెట్టుకోవడం జరిగింది. సో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే స్మార్ట్ నేపియర్ అది కొంచెం దగ్గర దగ్గర పెట్టుకోవడం వల్ల అది బాగా జిబ్ అవుతుంది కాబట్టి, అంటే చాలా గుబురు గుబురుగా అవుతుంది కాబట్టి అదొక మిస్టేక్ చేసిన. సో ఒకవేళ మీరు స్మార్ట్ నేపియర్ పెట్టాలనుకుంటే దూరం దూరం పెట్టండి. సో ఇదైతే మనకు సీడ్స్ కాకుండా కనుపులు దొరుకుతాయి అన్నమాట. సో వాటిని మనం మడులు కట్టుకొని మనం నాటుకుంటే మనకు ఫస్ట్ కటింగ్ వచ్చేసి 80 రోజుల నుంచి 90 రోజుల మధ్యలో రావడం జరుగుతుంది. సో ముందుగా ఈ కనుపులు పెట్టుకునే ముందు మనం చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే, సో దుక్కి దున్నినప్పుడు మంచిగా పశువుల ఎరువు కానీ మేకల ఎరువు కావచ్చు, మన దగ్గర గొర్రెలు ఉంటే గొర్రెలకు సంబంధించిన ఎరువు కావచ్చు. సో అందులో వేసుకొని దున్ని మడులు కట్టుకొని మనం ఇది పెట్టుకుంటే మనకు దిగుబడి దీని లైఫ్ టైం అనేది 5 years వరకు అయితే మనకు వస్తుందన్నమాట. సో డిపెండెంట్ సాయిల్ మంచిగా ఉంటే మనకు 5 సంవత్సరాల వరకు అయితే ఖచ్చితంగా రావడం జరుగుతుంది. స్మార్ట్ నేపియర్, ఈ స్మార్ట్ నేపియర్ వచ్చేసి గొర్రెలు కావచ్చు మేకలు కావచ్చు అయితే బెస్ట్ అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే డైరీ ఫామ్ వాళ్ళకైతే ఇది అంత పెద్దగా వర్కౌట్ కాదు. ఎందుకంటే మనకు సూపర్ నేపియర్లో వేరే వాటితో పోల్చుకుంటే ఇది దిగుబడి చాలా తక్కువ వస్తుంది కాబట్టి ఇది డైరీ ఫామ్ వాళ్ళకు కావచ్చు ఇదైతే సూట్ కాదు. ఈ స్మార్ట్ నేపియర్ వచ్చేసి మనకు 4 నుంచి 5, 5.5 అడుగుల వరకు అయితే హైట్ పెరుగుతుంది. అండ్ ఇందులో ఈ ఆకు శాతం ఎక్కువ ఉంటుంది, కాడ శాతం చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి మనకు చాప్ చేయాల్సిన అవసరం లేకుండానే మనం షీప్స్ కావచ్చు గోట్స్ కావచ్చు వేస్తే ఫుడ్ అనేది తినేస్తాయి అన్నమాట. వేస్టేజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. కానీ నేనైతే చాప్ వేసి నా దగ్గర ఉన్న కత్తితోటి చాప్ వేసి వేస్తున్నా. అందుకంటే ఫుడ్ కొద్ది కూడా వేస్ట్ కావద్దనే ఉద్దేశంతో ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయించి అయితే పెట్టడం జరుగుతుంది. ఎనిమల్స్ కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి నాకు తొందరనే అయిపోతుంది అన్నమాట. సో ఒకవేళ గోట్స్ షీప్స్ కూడా మనకు 30 నుంచి 40 అలా ఉంటే ఈ smart Napier better. But goats కూడా చాలా 100కు పైన ఉంటే 4G bullet కావచ్చు, లేదంటే సూపర్ నేపియర్ కూడా పెట్టుకోవచ్చు. సో మనకి స్మార్ట్ నేపియర్ వచ్చి ఎక్కడికి 7 నుంచి 8 కోతలు మనకు రావడం జరుగుతుంది సంవత్సరానికి. ప్రతి 45 రోజులకు ఒక కోత రావడం జరుగుతుంది. ఫస్ట్ కోతనైతే 80 నుంచి 90 రోజులు ఆ మధ్యలో రావడం జరుగుతుంది. సెకండ్ కోత వచ్చేసి 45 రోజులకి రావడం జరుగుతుంది. సో ఇది నీటి ఎద్దడిని కూడా తట్టుకునే కెపాసిటీ స్మార్ట్ నేపియర్కి ఉంది. ఇందులో మనకు 15% ప్రోటీన్ కూడా లభిస్తుంది స్మార్ట్ నేపియర్లో. సో నేను వచ్చేసి గోట్ అండ్ షీప్స్కి స్మార్ట్ నేపియర్ బెస్ట్. ఒకవేళ డైరీ ఫార్మ్స్ అయితే స్కిప్ చేసేయండి.
అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసి 4G bullet గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Thank you for watching.